మహాభారత యుద్ధంలో ఒక నిమిషంలోనే యుద్ధం ముగించగల శక్తి ఉన్న వీరుడు ఉన్నాడని మీకు తెలుసా? అతడే భీముని మనవడు, ఘటోత్కచుని కుమారుడు బర్బరీకుడు. బాల్యం నుంచే బర్బరీకుడు గట్టి యోధుడు. శివుని ఆశీర్వాదంతో అతనికి మూడు అద్భుతమైన బాణాలు వచ్చాయి. ఒక బాణం శత్రువులందరినీ గుర్తించేది, రెండవది కాపాడాల్సిన వారిని గుర్తించేది, మూడవది ఒకసారి వదిలేస్తే గుర్తించిన శత్రువులందరినీ నాశనం చేసేది. ఒకసారి తన తల్లికి ఒక మాట ఇచ్చాడు, ఎవరు బలహీనంగా ఉంటారో వారి పక్షాన నేను నిలబడతాను అని. మహాభారత యుద్ధానికి వచ్చిన బర్బీకుడిని శ్రీకృష్ణుడు పరీక్షించాడు. బర్బీకుడు చెప్పాడు, నేను యుద్ధంలోకి వస్తే ఒక నిమిషంలో యుద్ధం అయిపోతుంది. ఎవరు బలహీనంగా ఉంటారో వారి వైపునే నేను నిలుస్తాను. అందుకే చివరికి ఎవరూ గెలవలేరు. చివరికి గెలిచేది నేను మాత్రమే. కృష్ణుడు గ్రహించాడు, ఇలా అయితే ధర్మం నిలవదు. అందుకే బర్బీకుడి తల కోరాడు. బర్బీకుడు భక్తితో, వినయంతో తన తలను సమర్పించాడు. ఆ తలతోనే అతడు kurukshetra యుద్ధాన్ని మొదటి నుంచి చివరి వరకు చూశాడు. అందుకే బర్బీకుని త్యాగం, భక్తి, వినయానికి ప్రతీకగా గుర్తిస్తారు. ఒక నిమిషంలో యుద్ధం ముగించే వీరుడి కథ ఇదే. మీకు ఈ కథ నచ్చిందా? ఒక లైక్ చేసి మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి భక్తి గాథలు వినాలంటే వెంటనే మా Vedarthi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లు తప్పక షేర్ చేసుకోండి.